మందకృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ ముత్తినేని వీరయ్య బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ వస్తోంది. వికలాంగుల అలై బలైలో ముత్తినేని అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మలక్పేటలోని వికలాంగుల సంక్షేమ భవన్ ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి నేతలు ధర్నా చేపట్టారు. దేశంలోని వికలాంగులకు గుర్తింపు, పెన్షన్ల పెంపు మందకృష్ణ ఉద్యమ ఫలితమే అని వారు తెలిపారు. మందకృష్ణ బీజేపీ ఏజెంట్ అని ఆరోపించడం దారుణమన్నారు. వీరయ్య తన వ్యాఖ్యలు వెనకకు తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే పెద్దగా ఉద్యమిస్తామని హెచ్చరించారు.
నువ్వు చెప్తున్నావు కదా, కృష్ణమాదిగ అమ్ముడు పోయినట్లు నువ్వు చూపిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. వికలాంగులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నావని అంటావా? వికలాంగులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తే రెండు రాష్ట్రములలో ఇంత పెన్షన్ పెరిగేదే కాదు. మరి నువ్వు నీకు చిత్తశుద్ధి ఆ వికలాంగుల మీద ఉంటే నువ్వు మరి పెన్షన్ పెంచమని నీ దగ్గర ఉన్న సీఎం గారికి ఎందుకు చెప్పలేవు? అదే సీతక్కకి ఎందుకు చెప్పలేవు?
వీరన్న, వికలాంగులకు ఈ భారతదేశంలో గుర్తింపు గౌరవం తెచ్చింది మందకృష్ణ మాదిగ. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా వికలాంగులకు పెన్షన్ పెరిగింది అంటే, ఈ రెండు రాష్ట్రాలలో పెన్షన్ పెరిగిందంటే మందకృష్ణ మాదిగ. నువ్వు చైర్మన్ కాకంటే ముందు నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ తీసుకున్నావంటే మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితము. నాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల మంది వృద్ధులు, వితంతువులు పెన్షన్ తీసుకుంటున్నారంటే మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితము. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పదిహేను వేల కండరాల క్షీణత వారికి వస్తూ పెన్షన్ వస్తుందంటే మందకృష్ణ మాదిగ గారి ఫలితము. మనందరం వీరన్న వికలాంగుల సహకార చైర్మన్ ఉన్నావు కదా, మనందరం కలిసి వికలాంగ.